వీ ఆల్సో హావ్ ఏపిఎస్పీ బ్రాడ్స్ బ్యాండ్ కంటెంజెంట్ అండ్ ఏపిఎస్పీ ఫైవ్ బ్యాండ్ కంటెంజెంట్ హూ హావ్ బీన్ కంటిన్యూస్లీ పార్టిసిపేటింగ్ ఇన్ ఆల్ ది ఇండిపెండెన్స్ డే అండ్ రిపబ్లిక్ డే పరేడ్స్ బ్రాడ్స్ బ్యాండ్ కంటెంజెంట్ ఇస్ కన్సిస్టెడ్ ఆఫ్ బి కృష్ణయ్య సెకండ్ బటాలియన్ ఏపిఎస్పీ టీవీ రమణా 11త్ బటాలియన్ సిఎస్ శ్రీనివాస్ న్యూ సిక్స్ బటాలియన్ ఏపిఎస్పీ మరికొద్ది క్షణాల్లో ఈ నాటి కార్యక్రమా ముఖ్య అతిథి గౌరవనీయులే నాగర్ ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి varrelu శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు Within a short while, today's Chief Guest and Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidugaru, will arrive at this premises.

గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు today's chief guest and honorable chief minister of andhra pradesh shri nara arrived at this premises and he's being received by శ్రీ neerab kumar prasad ias chief secretary to గవర్నమెంట్

యూనిఫామ్ లో ఉన్న అధికారులంతా సెల్యూట్ చేయవలసిందిగా విజ్ఞప్తి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇస్ రిక్వెస్టెడ్ టు హాయిస్ ది నేషనల్ ఫ్లాగ్ ఆల్ ది స్పెక్టేటర్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు స్టాండ్ అండ్ ఆఫీసర్స్ ఇన్ యూనిఫామ్ టు సెల్యూట్ i शस्त्र करेगा बाजो शस्त पैरेड कमांडर కమింగ్ ఫార్వర్డ్ సెల్యూటింగ్ డయాస్ రివ్యూ ని ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ కునిబిల్లి ఐపీఎస్ సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తున్నారు honorable chief minister has accepted and is going to review the parade dgp sir is accompanying honorable chief minister on review vehicle Parade! ముఖ్యమంత్రి వారిని అంగీకరించి పెరేడ్ పరిశీలనకై బయలుదేరారు కేవలం ఆంధ్ర కాక యవత్ భారతావనిలోనే పేరెన్నిక గన్న పరిపాలనా దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర సర్వతో సర్వతోముఖాభివృద్దికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెరేడ్ పరిశీలనకై వెళుతున్నారు వినీల్ ఆకాశంలో ఫళఫేళ ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది కాని అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది కాని కొద్ది రోజుల్లోనే శాఖోప శాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే దీశాలి ప్రణాళికాబద్దమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు ఓ వైపు ప్రజా సంక్షేమం మరోవైపు రాష్ట సర్వతోముఖాభివృద్ది ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆంధ్రా వని స్వర్ణాంధ్రగా రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు రాష్టంలో అందుబాటులోనున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు గుడ్లు మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలిచ్చే సంవర్ధక శాఖ ను బలోపేతం చేసి రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట ప్రభుత్వం బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు చేసి రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం